పి హిందూ దేవి దేవతలపై, హిందూ సమాజంపై అనుచిత వాక్యాలు చేసిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇట్టి సందర్భంలో పట్టణ అధ్యక్షులు గాజు భాస్కర్ గారు మాట్లాడుతూ తమ తెలంగాణలో హిందూ దేవి దేవతలపై, హిందూ సమాజంపై కొందరి వెధవలకు అనుచిత వాక్యాలు చేయడం ఫ్యాషన్ అయ్యింది అని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గాజు భాస్కర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లి శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి బెజ్జారపు లవన్, సీనియర్ నాయకులు బండారి లక్ష్మణ్, ఆకుల శ్రీనివాస్, పోగుల గుండన్న, స్తంభంకాడి శ్యామ్, నారవేనిమూర్తి, ప్రధాన కార్యదర్శిలు తిరుమందాస్ సత్యనారాయణ, కామెర ప్రభాకర్, ఉపాధ్యక్షులు వెలగందుల ప్రణీత్, సుంకు మధుసూదన్, బీజేవై అన నాయకులు Mandaloji Suraj, Anandas Naveen, Koduganti Kiran, social media incharge Kashetti Harish, Uyyala Venkatesh, Hanumandala Shravan మరియు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
ఆ పాటన్ని కలుసుకుని ఆలయం.
తెలంగాణలో హిందూ దేవి దేవతలపై, దేవుళ్లపై, దేవాలయాలపై, హిందువులపై అనుచిత వాక్యాలు చేయడం కొందరి విధవలకు ఫ్యాషన్ అయిపోయింది. నిన్నటికి మొన్న నిన్నటి రోజున ఒక సమావేశంలో సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెళ్లి కానలకు ఒక దేవుడు, పెళ్ళైనాక ఒక దేవుడు, పోషమ్మ, ఎల్లమ్మ, కోడిగోసుడు, తాగుడు అనే విధంగా హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా హిందూ దేవ దేవతలపై అనుచిత వాక్యాలు చేసిన సందర్భంగా ఈ రోజు నిరసనగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో కూడా ముస్లిమే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముస్లిం పార్టీ అని చెప్పి కేవలం ఒక వర్గానికి, ముస్లిం సమాజానికి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు గెలవగానే కళ్ళు నెత్తికెక్కాయని అడుగుతా ఉన్నాము. లేదా మీరు ముస్లిం మతంలోకి మారిపోయి మత ప్రచారం చేస్తున్నారా అని అడుగుతా ఉన్నాము. కొంచెం మన సిగ్గు శరం ఉండాలి. హిందూ ఓట్లతో గెలిచి ఇప్పుడు హిందూ సమాజాన్ని, హిందూ దేవతల ఇలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ ఏదైతే డిమాండ్ చేస్తా ఉన్నదో అనుచిత వ్యాఖ్యలు చేసే సందర్భంగా వాటిని ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాము. నాటి నాటి నుంచి, నెహ్రూ నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కేవలం హిందూ సమాజాన్ని దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. కాబట్టి దయచేసి వెంటనే క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. దయచేసి హిందూ సమాజం ఒక్కసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి మేము కూడా హిందువులే కదా, సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా హిందువే కదా. మరి ఒక హిందువే ఉండి హిందూ దేవతల అనుచిత వాక్యం ఇది సరికాదని అంటున్నాం.
ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా హిందుగాలు బొందుగాలు అంటే హిందువులంతా కలిసి బొంద పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా హిందువులంతా కలిసి బొంద పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరన్న వాక్యాలు వెనక్కి తీసుకొని ఉపసంహరించుకొని వెంటనే హిందూ సమాజానికి, హిందువులకు క్షమాపణ చెప్పాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు మన హిందూ దేవతలకు సంబంధించినటువంటి విషయాల మీద అనవసరంగా మాట్లాడి రాద్ధాంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీ పెళ్లి అప్పుడు పోచమ్మ బోనాలకు సంబంధించినటువంటి వ్యవస్థ చేసిండ్రా లేదా అనేటువంటిది ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తా ఉన్నాం. నువ్వు హనుమంతునికి ప్రదక్షిణ చేసి హనుమంతునికి సంబంధించినటువంటి గుడికి పోయినావా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా దేవి దేవతలను విమర్శించే స్థాయి అనేది అని అడుగుతా ఉన్నాం మేము. ఏదైతే ఓట్ల కొరకు కక్కుర్తి పడి ఓట్ల కొరకు రాజకీయం చేయాలనుకుంటే భారతీయ జనతా పార్టీ కూడా తనకు సిద్ధంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మేము ఒక ముచ్చట చెప్పదలుచుగా ఉన్నాం. నువ్వు హిందూ దేవతలను విమర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతా ఉన్నాం. నీకు ఓట్లు కావాలంటే రకరకాల వ్యవస్థలు చేసుకునేటువంటి దరిద్రమైనటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆ విషయం నీకు తెలియదని అడుగుతున్నాం. నిన్నాక మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల ఉదాహరణ అని చెప్తా ఉన్నాం. మేము అడిగేది ఒక్కటే, మీరు మా హిందూ దేవతలను విమర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది? హిందూ దేవతలను నానా రకాలుగా విమర్శలు చేయడంలో నీకు ఉన్నటువంటి అర్హత ఏంది అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మీరు హిందూ దేవతలను విమర్శించడం మానుకోవాలని చెప్పి మైనార్టీ ఓట్లకు ఏదైతే ఉందో మీరు ఆశపడి కక్కుర్తి పడుతున్నారో స్థానిక సంస్థల ఎన్నికల్లో పదిహేడో తారీఖు నాడు జరిగేటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో నీకు ఖచ్చితంగా హిందువులందరూ గుణపడని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా హిందూ దేవతల విషయంలో మీరు చెప్పినటువంటి వాక్యాలు వెనుక తీసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మిమ్మల్ని ప్రతిఘటిస్తుంది అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు వెనక్కి తీసుకోవాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.